Hey, hi, hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Entertainments. Friends, ఈరోజు మన Happy Family Niharika Village Home ఎంటర్టైన్మెంట్స్లో happy family సిస్టర్స్కి, నిహారికకి, నాకు అందరికి నిహారిక సొంటి కొడుతుంది. సొంటి ఉండలు రెడీ చేస్తుంది. ఇప్పుడు ఆ సొంటి ఉండలు ఎలా రెడీ చేసుకుంటారు అనేది మీకు తెలుసుంటే వీడియో వెంటనే స్కిప్ చేసేయండి. లేదనుకుంటే ఎలా తయారు చేసుకుంటారు ఏంటి అనేది మీరు ఈ వీడియోలో చూడాలనుకుంటే చూడండి. ఇంకోటి, ఆ సొంటి వల్ల ఉపయోగాలు ఏంటో నిహారిక చెప్తుంది. నిహారిక మాటల్లోనే విందాం. నిహారిక, ఆ సొంటి వేయడం వల్ల పిల్లలకి, పెద్దలకి వాళ్ళ కడుపులో ఎటువంటి గందరగోళాలు, ఎటువంటి తుఫాన్లు రేజ్ అవుతాయో చెప్తే నువ్వు.
తుఫాన్ లేదు బావా.
చెప్తున్నా, అంటే నువ్వు దానివల్ల ఉపయోగాలు ఉంటాయి కదా.
నులి పురుగులకు మంచిది, కడుపు ఉబ్బరం లేకుండా బాగుంటది. అయితే ఎప్పుడు పడితే అప్పుడు తినకూడదు, సాయంత్రం తినాలి.
అదే సాయంత్రంలో ఏ టైంలో తినాలి?
ఈ టైంలో
కడుపు ఖాళీగా ఉన్నప్పుడు తినాలా, లేకపోతే కడుపు నిండుగా ఉన్నప్పుడు తినాలా, పరగడుపున తినాలా అనేది ఒక క్లారిటీ నువ్వు చెప్పావంటే వాళ్ళ తరపున, వ్యూవర్స్ తరపున నేను అడుగుతున్నా నేను.
కడుపు ఖాళీగా ఉన్నప్పుడు తినాలి ఫ్రెండ్స్.
అది కూడా ఇప్పుడు
సాయంత్రం పూట.
సాయంత్రం పూట.
టైం ఎంతగా?
ఇప్పుడు సాయంత్రం టైం అయితే 5 అవుతుంది ఫ్రెండ్స్. ఈ టైంలో కొంచెం కడుపు ఖాళీగా ఉండదు కాబట్టి ఇంకోటి స్నాక్స్ కూడా తినకూడదు.
ఏం తినకూడదు.
తినకుండా ఇవి తినేసిన తర్వాత ఇంకా స్నానం చేసి ఒక అరగంట గంట తర్వాత ఏమైనా తినొచ్చు. ఓకేనా? ఈవినింగ్ పూట స్నాక్స్ తినకుండా, ఎవరైనా స్నాక్స్ తినేవాళ్ళు ఉంటే స్నాక్స్ ఆపుకొని నెలకొక్కసారైనా తినేదానికి ప్రయత్నించండి. ఎందుకంటే చాలా చాలా మంచిది. కడుపు చాలా క్లీన్ అవుతుంది, మీకు ఆకలి ఎక్కువ అవుతుంది. కడుపులో నులు పురుగులు అలాంటివి ఉన్నా మొత్తం నీట్గా తుఫాన్ వచ్చి ఎట్లా అయితే ఉన్న చెత్తన గిత్తన మొత్తం లాక్కొని వెళ్ళిపోద్దో, బయటకు తీసుకొచ్చేసేస్తుందో సముద్రంలోంచి, అదేవిధంగా మన కడుపులో ఉన్న ఏదైనా నులు పురుగులు కానీ ఎటువంటి మొత్తం వేస్ట్ అంతా క్లీన్ అయిపోద్ది అనమాట ఆ సొంటి వల్ల. ఇప్పుడు ఆ సొంటి నిహారికి ఎంత తీసుకొచ్చిందో అడుగుదాం.
ఇది ప్యాకెట్ 10 రూపాయలు బావా.
ఒక ప్యాకెట్ 10 రూపాయల. మీ దగ్గరలో ఉన్న కిరాణా కొట్టులో ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి 10 రూపాయలు. ఇదిగోండి 20 రూపాయలు తీసుకొచ్చింది నిహారిక. మేము నలుగురు ఉన్నాం కదా, ఇద్దరు పిల్లలు, నిహారిక, నేను, కాబట్టి 2 ప్యాకెట్లు తీసుకొచ్చింది. అందులోకి మొన్న తీసుకొచ్చింది కదా 2 బెల్లం వచ్చులు, ఈ బెల్లం వచ్చి ఒకటి.
ఒకటంతా అయింది బావా. సొంట్లో చూసుకొని మరీ ఎక్కువ వేసుకుని తీపి అయిపోద్ది. మరీ తీగ ఉండకూడదు, మరీ కారంగా ఉండకూడదు.
సరే, ఎంత వేస్తుంది అనేది మనం వీడియోలో చేసేటప్పుడు చూద్దాము. ఇంకోటి, ఒకవేళ బెల్లం వచ్చేయాలని రూల్ ఏం లేదు ఫ్రెండ్స్, బెల్లపు గడ్డ కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
కాకపోతే మరీ తీపిగా కాకుండా కొంచెం కారకారంగా ఉండే విధంగా మీరు దంచుకోవాలి. చూసుకొని ఎక్కువ వేసుకున్నా కూడా బాగోదన్నమాట. కొంచెం కారకారగా తీతీగా ఉన్నట్టుగా చేసుకోవాలి ఉండలు. ఇప్పుడైతే నిహారిక
ఇప్పుడు ఈ తీదనం కూడా ఎందుకు వేస్తున్నానంటే చిన్నపిల్లలు తినరు. మామూలుగా ఉప్పు సొంటి వేసి దంచి పెడితే అది ఇంకా మంచిది. ఒకవేళ మీ పిల్లలు తినే పని అయితే వీళ్ళు తినరు ఫ్రెండ్స్, అందుకోసం నేను బెల్లం వేసి దంచుతున్నాను. ఒక తీతీగా కారకారంగా ముద్దలు చేసిస్తే తినేస్తారు.
పిల్లల వరకు. పెద్దలైతే నీట్గా ఆ శొంఠి కొమ్ముని తీసుకొచ్చేసి నుప్పల మీద అటా ఇటా కాల్ చేసుకుని నవ్వులు మింగేయచ్చు. కొంచెం కారంగా ఉంటుంది. మా అమ్మట తినేది కాబట్టి చెప్తున్నాను, నేను చూసాను నేను.
ఏమో నాకు తెలియదు కానీ ఉప్పు వేసి
నుప్పల మీద అటా ఇటు కాల్చుకుంటుంది, అట్లా కొరుక్కుని తినేస్తుంది. ఇప్పుడైతే నిహారిక కాల్చడం కానీ అలాంటిది ఏం చేయదు, ఎందుకంటే ఫస్ట్ నుంచి మేము ఎట్లాగే తింటాము. 20 రూపాయలకి శొంఠి తీసుకొచ్చింది. ఇప్పుడు ఆ శొంఠిని మెత్తగా దంచుతుంది. తర్వాత ఏం చేస్తుంది అనేది, బెల్లం దాంట్లో ఎంత కలుపుతుంది అనేది కూడా చూద్దాం.
చిన్న ఫ్రెండ్స్, ఇంకొకటి చిన్నపిల్లలకు కూడా అలవాటు చేయండి. కొంతమంది పిల్లలు సొంటి తినాలంటే భయపడతారు, కాకపోతే కొంచెం మీరు అలవాటు చేయండి వాళ్ళకి. కొద్ది కొద్ది, ఒకేసారి తినమంటే తినరు, కొద్ది కొద్దిగా అలవాటు చేయండి, చాలా మంచిది హెల్త్ కి.
అలా అలవాటు అయ్యే దానికోసమే బెల్లం కూడా యాడ్ చేస్తున్నాం మనం అందులోకి.
ఇవన్నీ వేసినా కానీ సొంటి అంటే తినరు బాబు కొంతమంది, మాకొద్దు మాకొద్దు అంటారు.
చాలా మంచిది కదా. ఓకే, ఇప్పుడైతే దంచుకుందాం ఫ్రెండ్స్ మెత్తగా. బాబా, ఈ కారు ముక్కులో కొడుతుంది ఫ్రెండ్స్ సొంటి వాసన. ఇదిగోండి, సొంటి సెంటులాగా కమ్మగా వాసన వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా దంచుకొని ఇప్పుడు దీంట్లో బెల్లం ఎంత వేస్తావు నిహారిక?
దీంట్లో సగం కొడతా.
సరే, ఎంత మోతాదు వేస్తావో చూసుకో. ఒక అచ్చులో మరీ మటుకు బెల్లం ఎక్కువ వేసుకోవద్దు, పనిచేయదు ఫ్రెండ్స్ మళ్ళీ.
అదిగో
ఒక బెల్లం అచ్చులో సగం తీసుకుంది. ఇప్పుడు ఆ బెల్లాన్ని కూడా ఆ పొడితో బాగా కలిసిపోయే విధంగా దంచుకుంటుంది. ఆహా, బెల్లంలో సొంటి పొడి, సొంటి పొడిలో బెల్లం రెండు మిక్స్ అయిపోయి మామూలుగా <laughs> కాలేదు ఫ్రెండ్స్. నిహారిక పాపము ఆ సొంటిని తర్వాత బెల్లంని కొల్ల పొడి చేసింది చూస్తుంది చూడండి, పిండి పిండి చేసింది.
నువ్వు నీకు ముద్ద కష్ట
ఇప్పుడు తొలి వండ శ్రీ లక్ష్మీ గణపతి ఫిల్మ్స్ వారి
నా పిల్లలు
చైతన్య చైతన్య చైతన్యకి రెండు ఉండలు.
నాకొద్దు, నేను తిన్నా అసలు. ఒక ఉండ తింటా, రెండు ఉండలు తిన్ను.
ఆహా, అంత లేదమ్మా.
అంత లేదు, నేను తిన్ను. ఒక్క ఉండ తినేది.
అదే ఎక్కువ మాట్లాడేవనుకో 4 ఉండలు ఇస్తా నీకు.
ఆ ఆ
ఓకే, డాక్టర్ అనుకుంటే అట్లా చెప్పు, డాక్టర్ తనూజమ్మ.
నేను డాక్టర్ అయినా నేను ఇప్పుడు డాక్టర్ అవ్వట్లే.
ఏమి?
పెద్ద తర్వాత అయ్యే డాక్టర్.
అదే డాక్టర్ తనుజ అందరూ చెప్పాల్సింది పోయి ఆరోగ్యం గురించి ఆమె కుయ్యి కయ్యి అంటుంది.
ఇదిగో
ఇంకేం చేద్దాం చెప్పండి చూడండి.
చైతన్యకి ఇస్తున్నా బావా.
చైతన్య మొట్టమొదటిగా ఉండదింటుంది. అందరూ చప్పట్లు కొట్టాలి.
తినిన తర్వాత చప్పట్లు కొట్టాలి బావా.
తిని ఓగబల్లే ఓగబల్లే, తినేటప్పుడు ఓగబల్లే
కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి డాక్టర్.
కాదులే, తీగ ఉంది కదరా, తీగ కారంగా ఉందా?
మా మంచినీళ్ళు తెచ్చి
అట్లా ఫ్రెండ్స్, మరీ తీపి ఎక్కువ వేసేసారు అనుకోండి అది మళ్ళీ పని చేయకపోవచ్చు.
తిను
కారకారంగా ఉండాలి, తీపి తీపిగా ఉండాలి.
బావా. తర్వాత తనుజాకి ఇస్తున్నా.
నాకొద్దు, నేను ఒక్కడే తింటా, రెండు తిన్నా.
ఇదిగోండి, తినేసి.
ఒకేసారి పెద్ద ఉండి సరిపోయింది నాకు.
ఇదో
ఏ తీసుకోండి తీసుకోమ్మా, ఏం కాదు.
రెడీ, రెండు వద్దు, రెండు నేను రెండు తినలేదు రెడీ.
సరే ఉండ పెద్ద ఉండ చేసేయండి. కరెక్ట్, మంచి ఐడియా చెప్పింది డాక్టర్ తనుజ. మీరు మంచి ఇంటెలిజెంట్ అండి.
ఓ పని చేయండి ఇప్పుడు మీరు
బావా ఇదిగో.
అంతే.
రెడీ. మిమ్మల్ని 2 అట్ల టాబ్లెట్లు మింగాలి రోజుకి అని చెప్పాను డాక్టర్లు. సపోజ్ మింగలేకపోయారనుకో, అయితే మీరే ఆ 2 అట్టలు పొడి చేసుకొని మింగేసింది అంతే.
ఇంకేం లేదు.
నేను అసలు ట్రీట్మెంట్ కోసం నీ కాడికి రాను. నేను
రెండోసారి డాడీ నీ దగ్గరికి ఎవరు రారు.
గబక్కన పళ్ళు నొప్పి మేడం, పంటి నొప్పి ఉంది మేడం అంటే అటైతే మీకు ఒక కన్ను తీసేయాలంటది. నేను ఎందుకే రాను డాక్టర్ తనుజ గారికి.
కన్ను కాదు బావా, ఇది మొత్తం తీసేయాలంటది, మూతి మూతి తీసేయాలంటదేమో.
ఆహా, మొన్న అమ్మ కంట్లో ఇద్దరు కనపడుతున్నారమ్మా అంటే
తిను
అటైతే నీకు స్పెట్స్ పెట్టుకోవాలి నాన్న నువ్వు అంటుంది.
బాగా పట్టుకుంది తినమ్మా,
నా దగ్గరికి
ఏందమ్మా డాక్టర్ చైతన్య దగ్గర వస్తాను. మీరు కూడా డాక్టర్ Teacher కదా మీరు.
డాక్టర్ కాదు అప్పుడు teacher. Good morning teacher, గుడ్డిస్తారా తొందరగా తింటాను.
తిన్నమ్మా తనుజ. ఫ్రెండ్స్, పిల్లలకి ముఖం మీద తెల్ల పొడలాంటి చిన్న చిన్న మార్క్స్ వస్తాయన్నమాట ఫేస్ మీద, బొగ్గల పైన. అది కూడా గమనించండి. అట్లా వచ్చినా కూడా పిల్లలకి కడుపులో నులు పురుగులు ఉన్నట్టే. మీరు దయచేసి నెలకు ఒక్కసారైనా సరే పిల్లలకి ఈ సొంటి ఉండలు తినిపించేదానికి ప్రయత్నించండి.
తినమ్మా.
మామూలుగా అయితే 2 వారాలకు ఒకసారి తింటారు. నెలకు ఒకసారి అయితే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, వాళ్ళకి ఇబ్బంది ఉండదు, మనకి ఇబ్బంది ఉండదు.
ఇంకోటి
తినేసేమ్మా, బెల్లం కలిపిందిగా,
తిను, తినాలి తనుజ.
కారంగా ఉన్నాడు.
తిని మింగేయాలి,
ఆహా మంచిది. ఇప్పుడు డాడీకి ఇస్తా,
మీకోసమే కదా.
మీకోసం కదా బావా.
1 సెకండ్,
ఏందయ్యా
ముందు ప్రేక్షకులు ముగ్గురు ముగ్గురు తినండి.
అంత లేదయ్యా, నువ్వు కూడా తినాలయ్యా, నేను ఒప్పుకోనయ్యా.
పాపకి ఇంకోటి ఇచ్చావా?
ఇచ్చానయ్యా, మద్దరం అయ్యి తినాల్సింది
ఇంకొంచెం ఉంది ఫ్రెండ్స్. niharika 2, నాకు 2.
అంతే. ఇప్పుడు నువ్వు ముందు నోట్లో వేసేసుకోవాలి.
వేస్తా వేస్తా, తిను. తిన్నాను, నన్ను కూడా తిను.
ఇష్టంగా తినాలా.
తినేసి మా సపసప తినేసి సేపు ఉండకూడదు అది. ఏందిరా నువ్వు, పరువు పోతుంది నాకు అక్కడ.
చేతిలో తింటుంది చూడు.
నువ్వు కూడా అంతే కదా.
ఇదిగో
ఒకసారి ఫ్రెండ్స్ నువ్వు చెప్పాలి, కట్ చేయమాకు.
నేను కట్ చేయలే చెప్పు.
ఇదిగో బావా.
నోట్లో కుక్కొని నోరు చీ అని చెప్పి పూసేసాడు.
పూస నేను ఎప్పుడు కూడా నేను
ఏ ఊయిల ఊయిల డాడీ ఊయిల.
పూసాడు.
సొంటిని ఊయినట్ట, కాకపోతే కొద్ది కష్టంగా మింగే ఆ రోజు. అని మింగే. మరి ఏంటంటే బెల్లం తక్కువ వేసింది ఫ్రెండ్స్, మింగలేక మింగాను ఆ రోజు. మరి ఇక కొంచెం కొంచెం కారంగా ఉండాలంటే మొత్తం కారంగా పెట్టేసింది, బెల్లం తక్కువ వేసి.
ఎందుకు బెల్లం
లేదు లేదు తినేస్తుందిలే, దాన్ని ఎక్కువసేపు చూడకూడదురా, టకటక తిని మింగి.
మింగలేదు, వాంతింగ్ వస్తుంది.
బెల్లం కూడా కలిపింది అందుకే అమ్మ మీకు. కానీ సపసప అంతే, కొద్ది కొద్దిగా కొరుక్కో కొరుక్కో, ఆ దవడకి ఈ దవడకేసి కస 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 నవ్వులేసి మింగేసి అది వెరీ గుడ్. అదిగో పాప పాప ఒకటి తినేసింది. రెండోదా వెరీ గుడ్ రా, చప్పట కొట్టండి, విజిల్ వేయండి, టపాసులు పేల్చండి.
ఆపలే వేసుకుంటుంది, ఆపలే చపాతీలు కొట్టుకుంటుంది.
వద్దా? సరే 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 సరే, చేతినే చప్పట కొట్టుకోండి, నీకేం చేస్తావు. ఓకే తిని తినరా బంగారు తల్లి. రతనాల కొండ, చిన్ని టెంకాయలు
నువ్వు తినాలయ్యా,
తింటాలే. కానీ అమ్మ ఈమె ఒక ఆమె నన్ను టార్గెట్ చేస్తుంటది.
నువ్వు తినకపోతే చెప్తున్నా నేను.
తింటాలే
నీకేమన్నా పట్టకార తెచ్చి పట్టుకొని మరీ వేస్తా.
ఏరా నాన్న, తీగ ఉందా? ఓకే పర్లేదా, చైతన్యమ్మ చెప్పిందని తినేచ్చు. ఇంకా పెద్ద టెంకాయలు తిను, నువ్వేం దాపెడుతున్నావు?
చూడండి ఫ్రెండ్స్,
తినేసి సగం సగం తినేసింది. Very good. మామూలు అది తనుజమ్మ, ఇలాంటి వాళ్ళు ఊరికి ఒకరైనా ఉండాలి డాక్టర్లు. డాక్టర్ తనుజమ్మ మెటర్నిటీ హాస్పిటల్, పిత్తాశయంలో రాళ్ళు, పళ్ళ మధ్య సందులు, వంకర టింకర పొళ్ళు, పొగతోట నెల్లూరు.
పుర్రి మీద
ఎంట్రుకలు లేని వాళ్ళకి
మీకు గ్రౌండ్ నున్నగా ఉందా? అట్టయితే ఏపుగా పెరగడానికి మందు రాస్తుంది, ఆ ఉన్న గ్రౌండ్ కూడా పోద్ది సంకనాకి.
నాకు వాటర్ కావాలి.
నేనైతే ట్రీట్మెంట్కి నీ కాడికి రానమ్మా, కళ్ళు కనపట్టేది గుడ్లు పీకేస్తావు, పొల్లు పొల్లు నిప్పుగా ఉన్నాయమ్మా అన్నావంటే, ఓ ఎందుకు
వస్తావు చూడు, నా కాడికి నువ్వే వస్తావు చూడు.
బావా ఇదిగో
వయసు అయిపోయింది కదా పొల్లు తీసేసి అంటది. నువ్వు తిను, నువ్వు కూడా తినే, నేను తింటా లాస్ట్.
చూడు మీరు డాడీ డాడీ మీరు ఇప్పుడు నా కాడికి రానంటున్నారు కదా ట్రీట్మెంట్ కి, ఉండి ఉండి మీరే వస్తారు చూడు నా దగ్గరికి, అట్టగా
తింటా. ఇట్రా ఇట్రా ఇట్రా, ఉండు ఉండు ఒక నిమిషం ఇట్రా.
రే నువ్వు బాగా చదువుకొని డాక్టర్ అయ్యి అందరికీ
తప్పించుకుంటా.
ఇట్రా ఇట్రా.
ఉచిత విద్య, సరేనా, సేవ చేయాలి మన వల్ల అయినంత వరకు.
ఫ్రెండ్స్ మాటలు మైమరిపించేస్తాడు చూస్తాను. సొంటి తినమంటే మైమరిపించేస్తుంటాడు, మాటలు పెట్టేస్తుంటాడు. ఇట్రా నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా గమ్ముగా.
తింటా ఉండు. అంత ఉండ పెద్దగా ఉంది ఏంది ఇది?
ఏంటిది?
ఉండా?
లేదు బాగానే ఉంది.
ఓకే,
ఆరు
ఇది డంకా మాదిరిగా ఉంది పెద్దగా,
డంక లేదు, అదిగో
అసలు చూడు ఎన్ని చెప్తున్నా,
చిన్న గోళీలు.
ఇదిగో ఈ డంకా లాగుంది ఇక్కడ.
నోట్లో పడతారంటే చూడండి
ఇట్రా, ఇట్రా, నువ్వు ఇట్రా.
నేనే తింటాలే.
లేదు.
తినిపించబల్లే.
ఫ్రెండ్స్.
తింటా.
లేదు, ఫ్రెండ్స్ కూడా చూడాలి నువ్వు నవ్వలేదు.
చిన్న ట్యాంక్ తినేసింది కూడా ఆడ అయిపోయింది.
అంతేగాని అనింది సొంటి నువ్వు నవలమంటే.
ఇది వాన సెకండ్ తీసుకో ఇంకా.
పర్లే, ఇంతకు ముందు మీద ఇప్పుడు బాగా నీట్గా కొంచెం బెల్లం వేసింది. పోయినసారి అయితే బెల్లం తగ్గించింది, శొంఠి పొడి పెంచింది.
ఆహా.
కారం.
ఇదిగోండి ఫ్రెండ్స్.
శొంఠి శొంఠి తిను, తిను.
ఏం కాదు, ఇట్రా ఇట్రా, ఉప్పు చూద్దు, ఉప్పు చూద్దురా. దా.
ఓకే, రెడీ రెడీ అనగా కౌంట్ చేయాలిగా, కౌంట్ చేయకుండా తినేస్తుంది చూడని. ఎక్కడ పందెం అమ్మ ఇదే? 1 2 3 చెప్పాలి, 1 సెకండ్ చెప్పాలి, ఏం లేకుండా మూడు నోట్లు వేసుకుని మింగేస్తుంది. అంత ఫాస్ట్ మేము ఆడ తినేది?
అట్ట కాదు బాబా, అటు చూడు, అటు చూడు. కళ్ళు మూసుకుని ఎవరు తింటారు సొంటిని?
కారంగా ఉంది. బా. అంతే ఫ్రెండ్స్, నెలకు ఒకసారి ఖచ్చితంగా. కారంగా ఉంది. పిల్లకాయలకు కూడా వాళ్ళు తినకపోయినా సరే, వాళ్ళు ముక్కు పట్టుకుని సరే మీరు తినిపించండి. ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యం సంబంధించింది కదా, వాళ్ళ కోసమే కదా మనం ఏం చేసినా. ఖచ్చితంగా పెద్దలు కానీ పిల్లలు కానీ ఎవరైనా సరే నెలకు ఒక్కసారైనా సరే సొంటి తినేదానికి ప్రయత్నించండి.
మనం తిండే తిండి చాలా మంచిదై ఉండొచ్చు, లేదా కొద్దిగా మనం జంక్ ఫుడ్ లేకపోతే ఇంకా ఆయిల్ ఫుడ్ ఏదో తింటుంటాం కదా. ఈ సొంటి నెలకు ఒకసారి తినడం వల్ల చాలా మంచిది.
మంచిదండి.
కారంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో అయితే. మన వ్లాగ్ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో, ఇంకో మంచి కుకింగ్ వ్లాగ్తో మన happy family Niharika village home entertainments లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
అబ్బా, కారం పడుతుంది మీరే మా నాకు కూడా. ఇంకోటి ఫ్రెండ్స్, ఈ సొంటి తిన్న తర్వాత ఒక గంట వరకు ఏం తినకండి, తర్వాత తినండి. Bye friends.
Bye friends.